ఈ రోజు మరొక పాటతో మీ ముందుకు వస్తున్నాను నన్ను ఆశీర్వదించండి ఏ అమ్మాను మాట కన్న కమ్మని ఎవరు పాడగలరు అమ్మాను రాగం కన్న తీయని రాగం అమ్మేగా అమ్మేగా తొలి పలుకు నీర్చుకున్న భాషకి

ంచుకుని అంత వాడు అవుతాడు అవతారమూర్తయినా అడువంతి పుడతాడు అమ్మ పేగు పంచుకుని అంత వాడు అవుతాడు చిరునామాతకి అమ్మీగా కనగలదు అంత గొప్ప అమ్మని ఎవరు రాయగలరు കാവ്യം യേവരു പാടകലരു അമ്മാണു പാട കന്ന തീയനി രാഗമു അമ്മേ ഗാ അമ്മേ ഗാ తొలి പാലകൂ നീర్చుకున్న ഭാഷകി శ్రీరామరస్తు అంటూ నీళ్ళు పోసిపించింది దీర్ఘాయు రస్తు అంటూ నిత్యం దీవించింది ఎదుగుతుడక ఎదుగు బ్రతుకు అమ్మ చేతి వీళ్ళతో ഈ ഭരൂരയgetLogger അമ്മാനുമാട കണ്ണകമ്മണി കാവ്യം ഈവർ പാടgetLogger അമ്മാനുരാഗം കണ്ണതീയനീരാ